అందుకే అబ్రహాము గారు దేవుణ్ణి ఎంతో ప్రేమించాడు. ఆయన ఎవరండి? విశ్వాసులకి తండ్రి అబ్రహాం. అబ్రహాము గారు దేవుణ్ణి అంతగా ప్రేమించాడు కాబట్టి ఇస్సాకు కూడా అంతే విధంగా విధేయుడిగా మారాడు. ఎలాగా విధేయుడిగా మారాడు. అందుకే ఒకరోజు దేవుడు ఏమండి, నీకు ఒక్కడయ్యున్న నీ కుమారుని నాకు దహన బలిగా ఇవ్వి, నువ్వు ప్రేమించే ఇస్సాకును నాకు దహన బలిగా ఇవ్వమని కోరాడా కోరలేదా? కోరాడు. అప్పుడు లేక లేక ఆ ముసలతనములో అబ్రహాము గారికి పుట్టిన వర్ధాన పుత్రుడిగా కనపడుతున్న ఇస్సాకు గారు కదండి. అప్పటికే వృద్ధాప్య దశ, అప్పటికే ఎవరిని పుట్టి ఒక యవన దశలోనికి వచ్చిన ఇస్సాకుని దేవుడు వెంటనే నీకు ఒక్కడయ్యున్న నీ కుమారుని నాకు దహన బలిగా ఇవ్వే అని అలా కోరినప్పుడు, అలా అడిగినప్పుడు అబ్రహాము గారు ఏమనుకోవాలి చెప్పండి? అదేంటి ప్రభువా, నాకు ఇచ్చినట్టే ఇచ్చి మరలా నువ్వు తీసుకుంటావా? ఇది న్యాయమా నీకు? నీకు ఇదేమైనా న్యాయమేనా? నీకేమైనా మనసు ఉందా అని అడిగాడండి? అడగలేదు. కానీ అబ్రహాము అంటే అండి ఏ లోపము కూడా ఆయనలో కనబడలేదు. ఎందుకంటే దేవుణ్ణి ఎలా ప్రేమించాలో కూడా ఎవరికి తెలుసు అంటే అబ్రహాము గారు తెలుసు. దేవుడు చెప్పారంటే చెప్పింది చెప్పినట్లు నేనేం చెయ్యాలి? నెరవేర్చాలి. చెప్పింది చెప్పినట్లు నెరవేర్చాలి. ఒకసారి చూద్దాం మాట. ఆది కాండము 22వ అధ్యాయం, మరలా వద్దామండి. ఆది కాండము 22వ అధ్యాయంలో ఆ మాట ఒకసారి చూద్దాం. ఆ సంగతులు జరిగిన తర్వాత ఆ దేవుడు అబ్రహామును అది ఏం చేశాడంటండి? అది శోధించడం అంటే ఏంటి? పరిశోధించెను కదా. అంటే అలా పరిశోధిస్తున్నాడంటే నీలో భక్తుందో, నీలో విశ్వాసం ఉందో, నీవు నన్ను ప్రేమిస్తున్నావో లేదో కూడా ఇదేంటి ఒకటి టెస్టింగ్ చేస్తున్నాడు ఆయన. టెస్టింగ్ ఏమండి, ఇప్పుడు ఒక లైట్కి వైర్లన్నీ కలిపిన తర్వాత ఆ ఫ్యాగ్లో పెట్టి ఆ స్విచ్ బాక్స్లో పెట్టిన తర్వాత అది వెలుగుతుందో లేదో వెలగాలంటే ఏం చేస్తారు? మరలా టెస్టింగ్ అయినా చేస్తాం, వెలుగుతుందా లేదని కదా. నీలో విశ్వాసం ఉందో లేదో కూడా ఒక టెస్టింగ్ దేవుడు అబ్రహాము గారికి చేశాడని పరిశోధించును అని చెప్పి ఎట్లనగా ఆ ఆ
ఎట్లనగా ఆయన అబ్రహామాని పిలువగా అతడు చిత్తము ప్రభువా అనెను.
ఆ ఆ
అప్పుడు ఆయన నీకు ఒక్కడయున్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకుని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒక దాని మీద దహన బలిగా అతన్ని అర్పించమని చెప్పెను.
ఆ ఆ ఆ ఆ చూడండి, అంటే ఏంటి? నాకు దహన బలిగా నీవు ప్రేమిస్తున్నవే, ఎంతో ప్రేమ పెట్టుకున్నవే నీ కుమారుణ్ణి నాకు దహన బలిగా ఇవ్వి అని చెప్పగానే దేవుడు చెప్పింది తూచా తప్పకుండా నెరవేర్చి దేవుడు ఏదో అడిగారు, ఖచ్చితంగా నేను ఏం చెయ్యాలి, ఇవ్వాలని ఒక యవన కాలంలో ఉంటున్న ఒక ఇస్సాకును తీసుకువెళ్ళిపోయాడు. ఎక్కడికంటే ఏ పర్వతం అంటది చూసారా? ఆ పర్వతము దగ్గరికి తీసుకెళ్ళి బలిపీఠం మీద అలా రాయులతో బలిపీఠం కట్టి ఆ బలిపీఠం మీద కట్టెలన్నీ వరుసగా పేర్చి ఏమండి అలాగా పొడికి పెట్టినప్పుడు వెంటనే ఒక మాట అడిగారు. ఎవరో? ఇస్సాకు. నానా, ఇప్పుడు ఏమేమి ఉన్నాయి? బలిపీఠం ఉంది, కట్టెలు కూడా ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి. కానీ వధించడానికి, దహన బలిగా అర్పించడానికి గొర్రె పిల్ల ఏది? ఇలా అడిగినప్పుడు నిజంగా ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే అబ్రహాము గారి యొక్క మనసు ఏమైపోవాలి చెప్పండి సార్? ఏమైపోవాలి? నాయనా, గొర్రె పిల్ల ఏమీ లేదు, నీవే బలిగా అర్పింపబడాలి అని తన మనసులో అబ్రహాము గారికి తెలిసా తెలీదా? తెలుసు. నీవే అని చెప్పాడా? ఏమన్నాడండి ఆయన? మాట చూడండి.
అబ్రహాము, నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రెపిల్లను చూచుకొనునని చెప్పెను.
చూసారు ఎంత విశ్వాసం అండి అబ్రహాము గారికి. లేదు నాయనా, దేవుడు నిన్ను కోరుకున్నాడో, నిన్నే ఇమ్మన్నాడో అని అన్నాడండి. చూసారా, దేవుడే చూచుకును, దేవుడు చూసుకుంటాడయ్యా. అంటే ఎంత విశ్వాసమో, దేవుడు అంటే ఎంత ప్రేమ, ఎంతగా ప్రేమిస్తున్నాడో సార్ చూడండి. అబ్రహాము గారు తన కుమారుణ్ణి అంతగా ప్రేమిస్తున్నాడు. అంటే ఎలా ప్రేమిస్తున్నాడంటే అబ్రహాము గారు దేవునికి ఎంత ఇష్టడిగా ఉన్నాడు చూసారా. వెంటనే ఒక చేతిలో ఏముంది? కత్తి, మరొక చేతిలో నిప్పు. వెంటనే అలా వధించి దేవునికి దహన బలిగా అర్పించడం సిద్ధంగా ఉండగానే కత్తి ఎత్తగానే వెంటనే దేవుడు మాట్లాడుతున్నాడు. యెహోవా దూత మాట్లాడుతుంది. ఎలాగంట?
యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా, అబ్రహామా అని అతని పిలిచెను.
యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామా అని అతని పిలుచును.
అందుకతడు చిత్తము ప్రభువా అనెను.
అందుకతడు చిత్తము ప్రభువానును.
అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతనేమియు చెయ్యకుము, నీకు ఒక్కడైయున్న నీ కుమారుణ్ణి నాకియ్య వెనుదీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనబడుచున్నదనెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ. చూసారంట అండి ఎంత చక్కగా దేవుడు అతని గురించి మాట్లాడుతున్నారో. నువ్వెవరికి భయపడేవాడివి? దేవునికి ఒకటి ప్రేమిస్తున్నాడో దేవుడు అడిగింది ఖచ్చితంగా చేసేవాడు. అందుకే ఆయన ఎవరనుకుంటున్నారు ఇప్పుడు మనందరికీ? విశ్వాసులకి తండ్రి. ఓసారి చూడండి, దహన బలికి కూడా చనిపోవడానికి కూడా సిద్ధమైన మనసుతో ఉన్నాడంటే ఇస్సాకు. అబ్రహాము గారు ఎంతగా తన కుమారుని పెంచాడో సార్ ఆలోచించండి.
ఎంతగా కట్టెల మీద అలా పడుకోబెట్టగానే తనకు అర్థమవుతుందా? అర్థమవుదా? నేనే అని అనుకుంటాడని కూడా. ఏమండి, అలా మనం బలైపోవాలని మనం అనుకుంటామా? చనిపోవడానికి ఇష్టపడతామండి? ఇష్టపడం. కానీ ఇస్సాకు సిద్ధపడ్డాడంటే మా నాన్న ఏదో కోరాడు, అడిగాడంటే మా నాన్న దేవుడిని ఎంతో ప్రేమిస్తాడు, అతను తెలుసు ఏది మంచో ఏది చెడో నా తండ్రికి బాగా తెలుసు, అబ్రహాము గారు తెలుసు. నా కుమారుని దేవునికి దహన బలిగా ఇస్తే దేవుడు మరొక కుమారును కూడా ఇవ్వగలిగే స్థితి ఆయనకి. నాకు పిల్లలు పుట్టరు, పుట్టే అవకాశం కూడా నాకు లేదు, అయినా కానీ నా గర్భములో దేవుడు బహుమానాన్ని పెట్టాడే. పిల్లలు పుట్టే అవకాశమే లేదు, అయినా కానీ ఆయన ఏం చేశాడు? బహుమానాన్ని ఇచ్చాడు. కానీ ఈ దేవునికి అర్పణగా ఇచ్చిన దేవుడు మరొక బహుమానాన్ని కూడా ఇచ్చే దేవుడు అనే సంగతే అలా ఆలోచించి అంత విశ్వాసము కలిగిన వారు ఎవరంటే అబ్రహాము గారు.